హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆమ్లెట్ అండి. నేను చెప్పిన పద్ధతిలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఆమ్లెట్. ముందుగా నేను రెండు ఎర్రగడ్డలు సన్నగా కోసి వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నానండి, కొంచెం కారము, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా. వీటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పిసుకుతా కలుపుకోవాలండి. ఇలా రావాలండి. ఇప్పుడు రెండు ఎగ్ వేసుకుందాము. దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. దాని తర్వాత పెనం పెట్టుకుని దీనిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇది వేడెక్కాక మనము ఆమ్లెట్ అనేది వేసుకుందాము. ఈ పద్ధతిలో చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇలా అయితే ఆమ్లెట్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఓకే అండి, బాయ్.